మన ఛానల్కి స్వాగతం. నేను మీ లవ్ గురు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని. మీ వృషభ రాశి వారికి మరి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీ ప్రేమలు సఫలీకృతం అవుతాయా, ఫెయిల్ అవుతాయా, బ్రేకప్స్ ఉంటాయా, మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎంతవరకు ఉంటుంది, వాళ్ళ మధ్య మీ యొక్క అనుబంధం ఎంతవరకు ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనకి ఈ వృషభ రాశి వారికి లాస్ట్ ఇయర్ అంతా కూడా ఐదవ ఇంట్లో ఉన్నటువంటి కేతువు మరి లవ్లో బ్రేకప్స్ లేకుండా ముందుకు తీసుకువెళ్ళాడు. అలాగే మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన యొక్క శుక్రుడి యొక్క మూమెంట్స్ని బట్టి, చంద్రుడి యొక్క మూమెంట్స్ని బట్టి మనకి ఈ శుక్రుడికి మరి ఈ కుజుడు, తర్వాత ఈ రాహువు, మరి ఈ శనిగ్రహాల దృష్టి లేకుండా మనకి ఈ యొక్క లవ్ ముందుకు సాగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే వృషభ రాశి వారంతా కూడా భార్యాభర్తల మధ్య అనుబంధం ఎలాగుంది, టోటల్గా ఈ వృషభ రాశి వారు ఎక్కువ మోసపోతూ ఉంటారు. మరి ఈ భార్య చేతిలో అవనియండి, లేకపోతే ప్రేమికుల చేతిలో అవనియండి, వాళ్ళు కోరుకున్నంత ప్రేమ వీళ్ళకి అందించలేకపోతూ ఉంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి మరి మకర రాశి వారితో చక్కటి అనుబంధం అనేటటువంటిది మంచిగా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా మరి మిథున రాశి వారి జోలికి వెళ్ళకండి. వాళ్ళు మీకు అట్రాక్ట్ అయ్యి వాళ్ళు మీతో మాట్లాడుతున్నా అది మీకు టైం వేస్టే తప్ప ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ముఖాలు కూడా మీరు చూడొద్దు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారంతా కూడా ఈ సంవత్సరం మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత మనకి వృషభ రాశి నుంచి మనకి మిథున రాశిలోకి రావడం, ఆ తర్వాత మళ్ళీ అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మనకి కర్కాటక రాశి ప్రవేశము, ఈ విధంగా మళ్ళీ డిసెంబర్ రెండు తర్వాత మళ్ళీ బ్యాక్కి రెట్రోగ్రేడ్లో మనకి ఈ గురుగ్రహ రావడం, ఇలాంటి అనేకమైనటువంటి సంఘటనల వల్ల ఈ వృషభ రాశి వారు మరి భార్య కోసం కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్స్ తెచ్చినా, వాళ్ళ ప్రియురాళ్ళ కోసం మీరు ఎంత ఆప్యాయతగా మీరు చూసుకున్నా మరి వాళ్ళు ట్రాన్స్పరెంట్గా ఉండరు మీ దగ్గర. ట్రాన్స్పరెంట్గా లేకపోవడం వల్ల వృషభ రాశి వారు కొంచెం హర్ట్ అవడానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అవకాశం ఉంటుంది. ఎందుకు వచ్చిన గొడవ వీళ్ళతో అని చెప్పేసి మీకు మీరే మరి డ్రాప్ అయిపోయి ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ లవ్ రిలేషన్స్ అనేటటువంటివి చాలా పదిలంగా మీరు కాపాడుకోవాలా. ట్రాన్స్పరెన్సీ లేకుండా కేవలము ఏదో వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే మాట్లాడుతూ, వాళ్ళ స్వార్థం కోసం తల్లిదండ్రులు వాళ్ళని చూడడం కోసం ప్రేమలు నటించేటటువంటి జీవిత భాగస్వాములకు కానీ, లేకపోతే ప్రేమికులకు కానీ ట్రాన్స్పరెన్సీ లేనప్పుడు ఆ ప్రేమ ఎక్కువ కాలం నిలవడానికి అవకాశాలు లేవు. కాబట్టి ఈ అక్టోబర్ నెలలో ఈ వృషభ రాశి వారందరికీ కూడా ప్రేమలో సక్సెస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రేమికుల వల్ల అనేకమైనటువంటి టెన్షన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ టెన్షన్స్కి అవకాశం ఇవ్వకుండా మనమంతా కూడా జాగ్రత్తగా ఈ వృషభ రాశి వాళ్ళు మీ పెద్దలకు చెప్పండి మీ ప్రేమల్ని, మీ తల్లిదండ్రులకి చెప్పండి, మీ అక్క చెల్లెళ్ళకి చెప్పండి. They are the best deciders. మరి అలా కాకుండా కేవలము మీకు మెచ్యూరిటీ లేక మరి తల్లిదండ్రులకి చెప్తే తెలిసిపోతుందేమో అని అనుకోవడం వల్ల మీరు లాస్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. And there may be some chances of getting deceived by the other parties. కాబట్టి అవతల వాళ్ళు కేవలం ప్రేమ అంటే మనకి ఏదో రెస్టారెంట్లకు వెళ్ళడం, లేకపోతే పార్కుల్లో కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, ఇదే ప్రేమ అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి మీ తల్లిదండ్రులకు చెప్పండి, అప్పుడు తెలుస్తుంది ప్రేమ అనేటటువంటిది. కరెక్ట్ మెచ్యూర్డ్ పేరెంట్స్ తప్పకుండా మీకు కనుక అతను సూటబుల్ అయితే తప్పకుండా ఒప్పుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ సొంత డెసిషన్స్ తీసుకోవద్దు అసలు. కాబట్టి ఈ వృషభ రాశి వారి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా సక్సెస్ అవడానికి ప్రేమలో మనకు అవకాశాలు ఉన్నాయి. అలాగే కొన్ని పరిహారాలు మనం చక్కగా చంద్రుడికి, చక్కగా శుక్రుడికి మనం జపాలు చేసుకోవాలా. చంద్ర జపం చేసుకోండి. చంద్రుడికి కిలో పావు బియ్యాన్ని పేద పూజారులకి మీరు సోమవారం నాడు ఉదయం చక్కగా తెల్లవారుజామున రెండు గంటలకి ఇవ్వాలి. ఇది సాధ్యమా? కాబట్టి మీరంతా కూడా ఏడు గంటలకి మీరు కనుక ఈ యొక్క దానాలను చేసుకోండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు మరి గురుగ్రహానికి చక్కగా ఆరాధన చేసుకోవడం, వెన్నెల్లో మరి ఈ యొక్క పాలని కానీ వెన్నని కానీ మనం చక్కగా చంద్రుడికి మనం చూపించడం, ఇలాంటి ఫలితాలు మీకు బ్రహ్మాండంగా మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. ప్రేమ చాలా పవిత్రమైంది. లవ్ రిలేషన్స్, ఆ తర్వాత ఈ యొక్క extra marital life, marital life plays a vital role in the life. ఈ కాలంలో అయిపోయినాయి రిలేషన్సే. ఏమన్నంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చేసింది అంటున్నారు. కాబట్టి ప్రేమకు డెఫినేషనే మారిపోయింది. అసలు ఈ ప్రేమను కల్పించే గ్రహాలు ఎవరు? శుక్రుడు, అందరికీ తెలుసు మనకి. జ్యోతిషంలో మనకి శుక్రుడు చాలా వైటల్ రోల్, చాలా ముఖ్యమైనటువంటి పాత్రను ఇచ్చేస్తాడు. మరి జ్యోతిష్కులంతా కూడా ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఈ శుక్రుడు కనుక ఉన్నట్లయితే మరి లవ్ అనేటటువంటిది పర్మనెంట్గా ఉంటుంది. It's remains permanent. అసలు లవ్ అనేది ఆ జీవితంలో ఆ మనిషి పర్సన్స్ లైఫ్లో ఉంటుంది అని మనం అనుకుంటాం. అలాగే మరి ఈ శుక్రుడు కనుక రాహుతో కానీ కుజుడితో కానీ శనితో కానీ కలిసిన వాటి యొక్క దృష్టి ఉన్న వాటి యూనియన్, వాటితో యుతి చెందిన ఈ రిలేషన్షిప్స్లో అంతా కూడా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అంటే ప్రేమ బ్రేకప్స్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ఇంపార్టెంట్ నోట్ చూసుకోండి, ఎక్కడైతే రాహువు, కుజుడు, సాటర్న్, శని వీళ్ళంతా కూడా వీనస్తో కలిసినట్లయితే మరి వీళ్ళందరూ కూడా ఇంక్రీజ్ చేస్తారు. ఏమిటి ఇంక్రీజ్ చేస్తారు? Separation in relationships. ఇవన్నీ కూడా సపరేట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వేదిక్ ఆస్ట్రాలజీలో మనకి ఇదంతా కూడా శాస్త్రబద్ధంగా చెప్తున్నాం, ఏదో వేగ్గా నోటుకొచ్చింది కాదు. వేదిక్ ఆస్ట్రాలజీలో ఒక శుక్రుడు ఒక సిగ్నిఫికేటర్ ఆఫ్ లవ్. అందువల్లనే మనకి ఈ యొక్క ఫిఫ్త్ హౌస్లో మనం హోరోస్కోప్ను కనుక మనం చూసుకున్నట్లయితే అది ప్రేమని ప్రేమను సూచిస్తుంది. అలాగే శని కానీ రాహు కానీ కేతు కానీ వీళ్ళందరూ కూడా డిస్రప్షన్స్, ఈ రిలేషన్స్ బ్రేక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మూడు, ఏడు, పదకొండో హౌస్లు అన్నీ కూడా కోరికల్ని, డిజైర్స్ని చూపిస్తాయి. మరి అలాగే పన్నెండో ఇల్లును కనుక మీరు తీసుకున్నట్లయితే సెక్షువల్ ప్లెజర్స్ అని చూపిస్తాయి. బెడ్, బెడ్ ప్లెజర్, ఆ బిఎల్ఓఓడి బ్లడ్ కాదు, బిఈడి బెడ్. కాబట్టి ఈ సెక్షువల్ ప్లెజర్స్ కోసం అలమటించిపోతూ ఉంటారు ఈ శుక్రుడు కనుక మనకి పన్నెండింట్లోకి వచ్చితే. అలాగే ఆస్ట్రాలజీ ప్రకారం శుక్రుడు, అలాగే కుజుడు, మరి వీళ్ళందరూ కూడా శని, వీళ్ళందరూ కూడా ఆరవ ఇంట్లో కనుక హోరోస్కోప్లో వస్తే మరి ఈ లవ్లన్నీ కూడా బ్రేకప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పార్ట్నర్ అంతా కూడా మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీరే వాడిని మోసం చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ ప్లానెట్ అయినా సరే మనం కనుక తీసుకుంటే ఒక సిగ్నిఫికెంట్ ప్రాబ్లమ్స్ని మీ రిలేషన్స్లో తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కేతు ఐదో ఇంట్లో ఉన్న మరి అది బ్రేకప్ మీ రిలేషన్ని కానివ్వదు. అందువలన ఈ శుక్రుడు అనేటటువంటి వాడు దీన్ని బట్టి మనం ప్లానెట్ రిలేటెడ్ టు లవ్ అనమాట. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మంచి గుడ్ పొజిషన్లోకి వచ్చినటువంటి ఈ రాశులకు అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్ లవ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫేవరబుల్ పొజిషన్ ఆఫ్ మూన్ కూడా అలాంగ్ విత్ the Venus, ఇది కూడా మంచి అద్భుతమైనటువంటి రిలేషన్, లవ్ రిలేషన్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.